Hello everyone, welcome to our channel. ఈరోజు కథ. డియర్ శివ, నీకు వీలైతే ఒక వారం 10 రోజుల లోపల ఒకసారి ఇంటికి రాగలవా? కొంచెం అర్జెంట్ పని ఉంది. నేను బాల బాగానే ఉన్నాం. నీ ఆరోగ్యం బాగుందని తలుస్తాను. అన్నయ్యకి నా నమస్కారాలు చెప్పు. ఇట్లు నీ శేషగిరి. రెండుసార్లు చదివాడు ఉత్తరం శివరాం. అర్జెంట్ పనే ఉంటుంది, ఏ విషయంలో అయినా ఫోన్ చేయకుండా ఉత్తరం రాశాడంటే తప్పకుండా ఇది ఎవరికీ తెలియకూడని విషయమే. మొబైల్ ఫోన్ పెట్టుకోమని ఎన్నిసార్లు చెప్పినా ఎక్స్ట్రా ఖర్చు ఎందుకురా, ల్యాండ్లైన్ ఉంది కదా, అయినా నాకేం పెద్ద అవసరాలుంటాయి అన్నాడు. మరి ఇంట్లో నుండి ఫోన్ చేయడం లేదంటే కోడలు వింటుందన్న భయమే కదా. అంటే వాళ్లకు తెలియకూడదు. చుట్టుపక్కల ఉన్న కొట్ల వాళ్ళందరూ కొడుకు కోడలు మనుమళ్ళకి తెలిసిన వాళ్లే కదా, అందుకని సందేహించి ఉంటాడు అక్కడి నుంచి ఫోన్ చేయడానికి. స్నేహితుడు శేషగిరి రాసిన ఉత్తరంతో లాయర్గా 36 ఏళ్లు ప్రాక్టీస్ చేసిన లాయర్ శివరాం మనసు పరిపరి విధాల పోయింది. శేషగిరి శివరాం 1వ క్లాస్ నుంచి డిగ్రీ దాకా కలిసి చదువుకున్నారు. డిగ్రీ కాగానే గవర్నమెంట్ ఉద్యోగంలో చేరాడు శేషగిరి. శివరాం బిఎల్ చేసి ఇంకో 2 ఏళ్ల తర్వాత ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. ఇద్దరికీ ఒక ఏడాది తేడాతో పెళ్ళిళ్ళయ్యాయి. శేషగిరికి ఒక కొడుకు కూతురు. ఇద్దరికీ చదువులు పెళ్ళిళ్ళు అయ్యాయి. శివరాంకి ఒక్కడే కొడుకు. ఎంటెక్ చేసి ఉద్యోగరీత్యా అమెరికాలో ఉన్నాడు. 4 ఏళ్ల కిందటే తమ ఊళ్ళో ఉన్న అన్న భార్య చనిపోవటంతో శివరాం ప్రాక్టీస్ మానేసి అన్నకు తోడుగా ఉండటానికి భార్య మీనాక్షిని తీసుకుని ఊరెళ్ళిపోయాడు. ఈ 4 ఏళ్ల నుంచి ఎప్పుడైనా ఒకసారి ఆత్మీయుడైన శేషగిరిని చూడటానికి, కొందరు పాత క్లయింట్స్ని కలవడానికి, చుట్టాలింట్లో ఏవైనా పెద్ద ఫంక్షన్లకి హైదరాబాద్ వస్తున్నాడు శివరాం. 2 నెలల క్రితమే కదా శేషగిరి ఇంటికి వెళ్ళింది. మరి ఈ లోపల ఏమై ఉంటుంది? ఏ పని చేస్తున్నా ఆలోచనలు ఆగడం లేదు అతనికి. మర్నాడు పొద్దున్నే ట్రైన్ దిగాక ప్రశాంతంగా అనిపించింది. హలో శేషగిరి. ఆ నేనే. ఎక్కడి నుంచి శివ? హైదరాబాద్ వచ్చానురా, ఇప్పుడే స్టేషన్ బయటకొచ్చాను. సరాసరి ఇంటికి రా. ఇబ్బందేమో మా వియ్యంకుడి ఇంటికెళ్ళి మధ్యాహ్నం రానా? ఇబ్బంది కలగకూడదన్న తన సందేహాన్ని బయట పెట్టకుండా ఉండలేకపోయాడు. లేదురా, 3 రోజులు పిల్లలకు సెలవులని కోడలు వాళ్ళని తీసుకుని వాళ్ళమ్మగారింటికి వెళ్ళింది. నేను బాల ఉన్నాం. అబ్బాయి ఆఫీసుకు వెళ్ళిపోయాడు. ఆఫీసు నుంచి వాళ్ళ అత్తగారింటికెళ్ళి భోజనం చేసి ఏ 11ంటికో వస్తాడు. స్నేహితుడికి గబగబా సమాధానం చెప్పాడు శేషగిరి. సరే అయితే ఇంకో అరగంటలో అక్కడుంటా. భోజనాలు ముగించి హాల్లో కూర్చున్నారు స్నేహితులిద్దరూ. మంచినీళ్లు తెచ్చి పక్కనే బల్ల మీద పెట్టింది బాల.
బాలా, ఇప్పుడు మాకేం అవసరం లేదు. నువ్వెళ్ళి పడుకో. మళ్ళీ 4ంటికి శివ కాఫీ తాగుతాడు. భర్త పైకి చెప్పిన దానికి తల ఊపి చెప్పని సందేశాన్ని అర్థం చేసుకుని రూములోకి వెళ్ళిపోయింది భార్య. తలుపు దగ్గరకు వేసింది. గిరి, ఇప్పుడు చెప్పు, అంత అర్జెంటైన విషయం ఏమిటో? సడన్గా వచ్చి పడిందేమీ కాదు శివ, ఒక ఏడాది నుంచి చేస్తున్న ఆలోచనే. ఏమిటది? ఉన్న ఆ ఒక్క ఇల్లు వాసు పేర రిజిస్టర్ చేసి నేను బాల హరిద్వార్ వెళ్ళి ఉందామనుకుంటున్నాం. ఎందుకురా? ఆశ్చర్యపోయాడు శివరాం ప్రతిపాదన విని. అన్ని విషయాలు నీకెలా చెప్పాలో నాకు తెలియడం లేదు శివ. రిటైర్ అయ్యి ఇంట్లో ఉన్న ఈ 6 ఏళ్లలో చాలా మార్పులొచ్చాయి. ఇదివరకు మేము టైం లేక పట్టించుకోలేదో లేక వాళ్లల్లో మార్పు వచ్చిందో తెలియడం లేదు. ఒకే ఇంట్లో ఉంటున్నాం, కొడుకు కోడలు ఇద్దరు మనుమలతో. ఎందుకు ఆత్మీయత లోపించిందో తెలియడం లేదు. ప్రతి విషయంలోనూ పొరపొచ్చాలు వస్తే ఎట్లా భరించేది చెప్పు. ఎలాంటి విషయాలు? వాళ్ళ పార్టీలు, గెట్ టుగెదర్స్ మేం కాదనడం లేదు కదా. మరి మా నాన్నది అమ్మది తద్దినాలు ఇంట్లో పెట్టడం డిస్టర్బెన్స్ అంటే ఎలా? బయట గుళ్ళో పెట్టమని సలహా ఇస్తున్నాడు నా కొడుకు. వాళ్ళకేం కష్టం? వాళ్ళని ఆఫీసులు స్కూళ్ళు మాని ఇంట్లో ఉండమంటున్నావా? అది కష్టమేమో వాళ్ళకే. అంత కూడానా నాయనా? వాళ్ళ పని వాళ్ళని చేసుకోమంటున్నాం. నేనే వెళ్ళి బ్రాహ్మణులని పిలుస్తాను. కూరలవి తెస్తాను. వంట బాల చేస్తుంది. మా అమ్మ వైపు నాన్న వైపు హైదరాబాదులో ఉన్నది ఓ నలుగురు ఐదుగురు నీకు తెలుసు కదా, వాళ్ళు పెద్దవాళ్ళైపోయారు. ఈ రకంగా అయినా కలుస్తామని వాళ్ళని రమ్మంటాను. ముగ్గురు బ్రాహ్మణులతో కలిపి ఒక 10 మంది ఉంటాం అంతే. కోడలికి పనేం చెప్పదు బాల. అయినా ఆ అమ్మాయి విసుక్కుంటూనే ఉంటుంది 3 ఏళ్ల నుంచి. అది గమనించి కిందటి నెల అమ్మ తద్దినం వచ్చినప్పుడు కోడలితో అందిట తను, నీకేమైనా ఇబ్బందుంటే పిల్లలు స్కూలుకి వెళ్ళాక మీ అమ్మ వాళ్ళింటికి వెళ్ళమ్మా అని. ఎవడిదో తద్దినమైతే నేనెందుకు ఇల్లు వదిలి తిరగాలండి అని అందట. మా అమ్మ తన భర్తకి నాయనమ్మే కదా, ఎవరో అవుతుందా? వాడి చిన్నప్పుడు ఎంత ప్రేమగా పెంచింది అమ్మవాడినే బాధగా అన్నాడు శేషగిరి. సరే, తద్దినాలదేముందిలే, ఎప్పుడో ఒకసారి వస్తాయి. అంతగా అయితే నేను మాట్లాడతా మీ వాడితో. అదేం కాదు శివ, రోజు ప్రతి విషయం అలాగే అవుతోంది. బాలగాని నేను గాని టీవీ చూస్తే భక్తి ఛానలో తిరుపతిదో లేక ఏదైనా క్లాసికల్ మ్యూజిక్ వస్తుంటే పెడతాం. అవి బోరండి అని 100 సార్లు అంటుంది మా కోడలు. తను రెగ్యులర్గా చూసే టైంలో మేము ఆ జోలికే వెళ్ళాం. ఇక ఇలా అంటుంటే 2 నెలల క్రితం పక్కవాళ్ళు అమ్మేస్తుంటే ఒక చిన్న టీవీ తెచ్చుకుని రూములో పెట్టుకున్నాం. ఆ బాధ తీరింది. మరి ఇంకా సమస్య ఏమిటి? నలుగురు కూర్చొని మాట్లాడుతున్నా ఎవరొచ్చినా మనం చేసే వాటి మీదే ధ్వజం. తద్దినాలు వేస్టు, దేవుళ్ళు హంబక్కు, దండాలు పెట్టడాలు మూఢనమ్మకాలు.
వీటి మీదే మాట్లాడుతుంది మా కోడలు. అందరూ హేతువాదులవ్వాలట. పోన్లే వాళ్ళని అవ్వమను, వాళ్ళని నమ్మొద్దను ఇవన్నీ. అదే నేను అన్నాను. అయితే హేతువాదం అంటే ప్రతి విషయం లాజికల్గా ఆలోచించటమా, లేక ప్రతి విషయంలోనూ పక్క వాళ్ళని తప్పు పట్టడమా అనే. అలా అన్నానని మావాడికి కోపం వచ్చింది. అయినా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళున్నప్పుడు మీకు ఇష్టం వచ్చినట్టు మీరుండొచ్చు కదా. అదే కదా అసలు సమస్య. ఇప్పుడు కాలం రివర్స్ అయిందిరా. మన పెద్దవాళ్ల టైంలో వాళ్ళు చెప్పినట్లు చిన్నవాళ్ళు వినాలని అనేవారు. ఇప్పుడు మాత్రం పిల్లలు మనవలు చెప్పినట్లు ముసలి వాళ్ళు వినాలి విచారంగా అన్నాడు శేషగిరి. అయినా అందరూ పెద్దవాళ్ళయ్యాక ఎవరి ఇష్టాలు వాళ్ళవేరా. ఒకళ్ళ మాట ఒకళ్ళు వినాలనడం డెమోక్రసీ కాదు. అంతేకాదు డిఫరెన్సెస్ గౌరవించకపోవడం కల్చర్ కాదు. చెప్పకపోయావా మీ కోడలికి? మాట వినటం పక్కన పెట్టరా, మనం ఏం మాట్లాడినా తప్పంటే ఎలాగా? ప్రతి విషయంలో మన జీవితమంతా ఏదో అజ్ఞానంలో బతికినట్టు మాట్లాడితే ఎలా? కోపం వచ్చింది శివరాంకి. చెప్పవలసిందే, వాళ్ళకి తెలిసిన విషయాలు నీకు తెలియనట్లే నీకు తెలిసిన విషయాలు వాళ్ళకి తెలియవని. వాళ్ళకి వాళ్ళ పిల్లలకి కంప్యూటర్ల గురించి తెలిస్తే మన తరానికి ఇంట్లో పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వడం తెలుసు కదా. పెద్ద కుటుంబాల్లో అందరినీ ప్రేమిస్తూ ఆనందంగా ఉండటం తెలుసు కదా. ఇది వాళ్లకు తెలియని అజ్ఞానంతో వాళ్ళు బ్రతకడం లేదా? అదే కదా. ఇందాక పిల్లలన్నావు, మీ మనువలు మీతో బావుంటారా? ఒక్క క్షణం మాట్లాడలేదు శేషగిరి. స్నేహితుడి భుజం మీద చెయ్యేశాడు శివరాం. చెప్పరా? వారం కిందట జరిగిన సంఘటనే నేనీ నిర్ణయం తీసుకోవటానికి కారణమైందిరా. ఏమైంది? ఆతృతగా అడిగాడు శివరాం. చెప్పరా? పిల్లల బెడ్ రూంలో వాళ్లతో హోంవర్క్ చేయిస్తోంది మా కోడలు. ఏదో పుస్తకంలో చదివినది అండర్ లైన్ చెయ్యాలనిపించిందట బాలకి. బయటెక్కడా పెన్సిల్ కనపడక పిల్లల రూంలోకి వెళ్ళి అడిగిందట. పెన్సిల్ తీసుకుని బయటకు వచ్చి గుమ్మం దాటి నాలుగడుగులు వేశాక తలుపు దగ్గరకేయలేదని గుర్తొచ్చి వెనక్కి తిరగబోతుంటేనే మా పెద్ద మనవడు ఛీ మేనర్లెస్ నానమ్మ అంటూ వచ్చి తలుపేశాడట. అలాంటి అవమానాలు ఆ రోజు దాకా చాలా దాచుకుని ఇక దాచుకోలేక నాకు చెప్పింది. చిన్నవాడు వాడన్నందుకు కాదు, దాన్ని మా కోడలు ఖండించనందుకు నొచ్చుకుంది తను. పిల్లలకి ఏం విలువలు నేర్పుతున్నట్టురా నిరాశగా అన్నాడు శేషగిరి. ఇక ఇంతవరకు వచ్చాక ఎందుకురా కలిసి ఉండటం? పెద్దవాళ్ళని వాళ్ళకి జీవితం నిలబెట్టారని కాకపోయినా కనీసం తోటి మానవులకిచ్చే మర్యాదైనా ఇవ్వకపోయాక ఇంకెందుకు ఇక్కడ ఉండటం? ఆవేదన ధ్వనించింది శివరాం కంఠంలో. శివ, పిల్లల్ని పెంచి చదువు చెప్పించి సెటిల్ చేయటం మన బాధ్యత కాబట్టే సంతోషంగా చేశాం. దానికోసం మెచ్చి మేకతోళ్లు కప్పమనడం లేదు ఎవ్వరినీ. కనీస మర్యాద, ప్రేమ, ఆత్మీయత ఇంట్లో వాళ్ళ మధ్య లేకపోతే ఎలారా బ్రతకడం? తలుపెయ్యవేం నానమ్మ అన్న నిష్ఠూరం పడినా పర్వాలేదు. కానీ అవుట్రైట్గా అవమానిస్తే ఎలాగా చెప్పు? నాయనమ్మని అంత మాట అనటం మేనర్సేనా? ఇంత అమర్యాద? ప్రత్యేకంగా పిల్లలు మనకి మర్యాద చెయ్యక్కర్లేదు. కానీ కావాలని నిమిష నిమిషం అవమానపరిస్తే భరించగలమా చెప్పు? మరి ఇది మీ అమ్మాయి ఇల్లు కదా, ఇప్పుడేం చెయ్యాలని? అదే నేను కట్టిన ఇల్లు కొంచెం దూరంగా ఉందని, అందులో రెండే బెడ్రూములు ఉన్నాయని ఇందులో అమ్మాయి ఉండమంటే ఉన్నాం ఇన్నాళ్ళు. నీకు తెలుసు కదా, అది పెళ్లి కానప్పుడు చేసిన ఉద్యోగం డబ్బులన్నీ బ్యాంకులో వేసేవాళ్ళం. అంతేకాక నేను చిట్టీలు కూడా వేసి దాదాపు 5 లక్షలు ఈ ఫ్లాట్ కొన్నప్పుడు ఇచ్చాను. పెళ్లి ముందే సేవింగ్స్ ఒక 2 లక్షలు, నేనిచ్చిన 5 లక్షలు ఇచ్చి మిగతాది బ్యాంక్ లోన్తో సర్దింది. మా ఇల్లు ఊరికి దూరంగా ఉందని, వేరే వాళ్ళు పాడు చేస్తారని మమ్మల్నే ఉండమని బతిమిలాడింది. అందుకే దాదాపు 10 ఏళ్ల నుంచి ఇక్కడే ఉన్నాం. నీ కొడుకు కంటే నీ కూతురు బెటరనిపిస్తోంది గిరి. దూరంగా ఉన్నవాళ్ళు అలాగే అనిపిస్తార్రా నిర్వేదంగా అన్నాడు శేషగిరి. అదేమిటి అలా అన్నావ్? ఆశ్చర్యంగా అడిగాడు శివరాం. అసలు ప్రాబ్లం అదేరా. చూడు శివ, మనం ఈ వయసులో ఏం కోరుకుంటాం? కడుపుకింత అన్నం, కంటినిండా నిద్ర, అన్నింటికీ మించి కనీ పెంచిన పిల్లల నుంచి ఆత్మీయమైన మాటలు. మా అమ్మాయి ఏడాదికి 2 సార్లు వస్తుంది. దసరాకి ఒక వారం రోజులు, సమ్మర్లో ఒక 15-20 రోజులు. కానీ అదేం కర్మో కానీ అన్నా చెల్లెలు ప్రతి విషయంలోనూ వాదించుకుంటుంటారు. వాళ్ళ మధ్య ఏం జలసీలున్నాయో తెలియదు. చూసి భరించలేక నేను బాలో ఇంటర్ఫియర్ అయితే అది ఇంకా అధ్వాన్నంగా అయిపోతుంది. తోబుట్టువుల మధ్య ఇంత కామేశాలేమిటో అర్థం కావడం లేదు శివ. స్నేహితుడి కళ్ళల్లో తడి చూసి చలించిపోయాడు శివరాం. చేయి పట్టుకున్నాడు ఆర్ద్రంగా. కొంచెం తేరుకుని కళ్ళు తుడుచుకున్నాడు శేషగిరి. వాళ్ళ మధ్యే ప్రాబ్లమా? మీతోటి కూడానా? నీకు తెలుసు కదా, మొదట్నుంచే Vasu brilliant student. BTech first ర్యాంక్లో పాస్ అయ్యాడు. ఎంటెక్ స్కాలర్షిప్తో చదివాడు. మరి ఇంటర్ అప్పటి నుంచి స్నేహితులు, సినిమాలు ఎక్కువ పద్మినికి. వీడిలాగా ఎంపీసీ తీసుకుని ఇంజనీరింగ్ చేయమంటే డాక్టర్ అవుతానంటూ బైపీసీ తీసుకుంది. వచ్చిన ర్యాంకుకి మెడిసిన్, ఫార్మసీలలో సీటు రాక బీఎస్సీ చేసింది. ఎంట్రన్స్కి కూడా బోలెడు డబ్బులు ఖర్చు పెట్టాను. పీహెచ్డీ చేసినన్నాళ్ళు నెలకు 1000 రూపాయలు ఖర్చులకు పంపాను. ఏం తక్కువైంది ఇప్పుడు? అన్నయ్యలా నాకు ప్రొఫెషనల్ కోర్సు చేయిస్తే వాడిలాగా పెద్ద జీతం ఉండేదంటుంది. లెక్చరర్లకి తక్కువ జీతాలట.
మరి బాగా చదువుకోవాల్సిందే. కోపం వచ్చింది శివరాంకి. 35 ఏళ్ల కూతుర్ని అలా అని చిన్నబుచ్చలేను కదా శివ. తన పిల్లలు పెద్దయ్యారు కదా. ఈ వయసులో దానికి చిన్నతనం గుర్తు చేసి పిల్లల ముందు అవమానించగలనా? గిరి, నీకున్న ఈ వివేకంలో కొంచెమైనా దానికి ఉండాలి కదా. ఇక నీ కొడుకు హ్యాపీయే కదా. తన చదువు ఉద్యోగం గురించి, చదువు కాకపోతే ఇంకోటి. మన ఊళ్ళో 2 ఎకరాలు ఏ పరిస్థితిలో అమ్మానో నీకు తెలుసు కదా. అవి అమ్మకపోతే ఇప్పుడు ₹1 కోటి వచ్చేది అంటాడు మాటి మాటికి. అప్పుడు ఆ పని చెయ్యకపోతే చిల్లిగవ్వ కూడా దక్కేది కాదు నాకు. నీకు గుర్తుంది కదా, అప్పుడు మా పొలం మా తాతల అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు ఇలా పంచుకోక గందరగోళంగా ఉంది. ఇదివరకు వాళ్ళకి సయోధ్యలుండి కలిసి వ్యవసాయం, తోటలు చూసుకున్నారు. ఆ 50 ఎకరాలు మా తాతల ముగ్గురువే. 3 తరాల్లో 25 మంది వారసులు తయారయ్యారు. వాళ్ళందరికీ నా మీద మంచి అభిప్రాయం ఉండి ఊరికి దూరంగా ఉన్నానని విడిగా ఉన్న 2 ఎకరాలు నాకు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అప్పుడే వాసు బీటెక్ అయ్యి పై చదువుకి వెళతాననడము, నేను స్థలం కొని ఇల్లు కట్టాలనే ఉద్దేశంతో అది వాళ్లే కొంటామంటే అమ్మేశాను. తరువాత మిగిలిన వాళ్ళు ఎంత కొట్టుకు చచ్చారో నువ్వే చూశావు. అయినా ఆ అమ్మగా వచ్చిన డబ్బు నేనేమీ అనవసరంగా ఖర్చు చేయలేదు. ఈ రోజైనా ఆ ఇంటికి వాసుకి 40 లక్షలు వస్తాయి. ఇంకో 10 ఏళ్ళైనా 500 గజాల స్థలం ఉంది కాబట్టి ఎక్కువే వస్తుంది. పద్మినికి కట్నం ఇచ్చి పెళ్లికి ఖర్చు పెట్టాను. ఫ్లాట్ కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాను. అందుకే ఆ ఇల్లు మొత్తం వాసుకే ఇద్దామనుకుంటున్నాను. మరి ఇంకా వాళ్ళకొచ్చిన కష్టమేంటి? అది అర్థం కాకే చస్తున్నావురా ఇద్దరం. వాడికి పొలం అమ్మి పెట్టేశానని, ప్రొఫెషనల్ కోర్సు చెప్పించానని పద్మిని దెప్పితే, సంపాదించిందంతా పెళ్లికి కట్నానికి ఖర్చు పెట్టడమే కాక ఆడపిల్లకి ఫ్లాట్లు కూడా కొనిచ్చానని కొడుకు కోడలు దెప్పుతారు. అయినా తల్లిదండ్రులు ఎవరికేం కావాలో చేస్తారు కానీ పిల్లలు ఇలా అక్కర్లేని పోలికలు పెట్టుకుని ముసలితనంలో ఉన్న తల్లిదండ్రుల మనశ్శాంతి పాడు చేయొచ్చా? రేపు వాళ్ళకి ఇద్దరేసి పిల్లలున్నారు కదా, అనుభవానికి రాదా? ఆవేశంలో ఆయాసం వచ్చింది శేషగిరికి. స్నేహితుడి వీపు మీద రాస్తూ మౌనంగా ఉండిపోయాడు శివరాం. కొంచెం తేరుకున్నాక మళ్ళీ మాట్లాడాడు శేషగిరి. శివ, చాలా బాధ కలిగించే విషయం ఏమిటంటే 65 ఏళ్ళు నాకు, 60 ఏళ్ళు బాలకి దాటాయి. బ్రతికినంతకాలం బతకం. చిన్నతనం నుంచి మధ్యతరగతి కుటుంబాల్లో ఎన్నో కష్టాలు పడ్డాం. కానీ అవన్నీ డబ్బుకు సంబంధించినవే కావటం, ఇంట్లో అందరూ ఆత్మీయంగా ఉండడంతో తట్టుకున్నాం. ఇప్పుడు మన పిల్లల్ని కష్టపడి మనకంటే ఉన్నతంగా నిలబెట్టామని తృప్తి పడదామంటే లేకుండా వాళ్ళు ప్రతి విషయంలో అసంతృప్తి పెంచుకొని మన్ని బ్లేమ్ చేస్తుండటం బాధగా ఉందిరా. సర్లే, ప్రతి సమస్యకి ఏదో సమాధానం దొరుకుతుంది. ఆలోచిద్దాం. నువ్వింకా బాధపడకు. పడుకుందాం పద. లోపలికి నడిచారిద్దరూ. మర్నాడు పొద్దున లేచినప్పుడు వాసుతో మాట్లాడాడు శివరాం. వాసు తనతో కూడా ముభావంగా ఉన్నట్టనిపించింది అతనికి. 9 కంటే ముందే తల్లి పెట్టిన బ్రేక్ఫాస్ట్ తినేసి ఆఫీస్కి త్వరగా వెళ్ళాలని చెప్పి వెళ్ళిపోయాడు. శేషగిరి, శివరాం కూడా టిఫిన్ తినేసి కూర్చున్నారు. రాత్రంతా ఆలోచించి తను తీసుకున్న నిర్ణయాన్ని శేషగిరికి చెప్పాలనుకున్నాడు శివరాం. గిరి, ఈ విషయంలో నా మాట వింటావా? శివ, ఇల్లు వాసు పేరు మీద రిజిస్టర్ చెయ్యాలి. పేపర్లు తయారు చేస్తావా? అలాగే. కానీ ఒక్క మాట, ఇల్లు రిజిస్టర్ చెయ్యొద్దు, విల్లు రాయి, రిజిస్టర్ చేయిద్దాం. నీ తర్వాత ఇంటి మీద అధికారం చెల్లాయికి వచ్చేటట్టు, మీ ఇద్దరి జీవితకాలం తర్వాతే సర్వ హక్కులతోటి వాసుకి చెందేట్టు రాస్తాను. సరేనా? నీకెలా మంచిదని తోస్తే అలా చెయ్యి. కానీ ఉన్న ఆ ఒక్క ప్రాపర్టీ గురించే ఈ విల్లు. అంతేకాదు గిరి, ఓ 10 ఏళ్ల తర్వాత అయినా సరే నీ తర్వాత చెల్లెలికి కష్టం ఉండకూడదు. అప్పుడు ఫ్యామిలీ పెన్షన్ అంటే ఇప్పుడొస్తున్న దాంట్లో సగం వస్తుంది. ధరలు పెరుగుడే కానీ తగ్గడం ఉండదు కదా. మందులు మాకులు ఏదైనా జబ్బులొస్తే ట్రీట్మెంట్లు ఈ రోజుల్లో చూస్తున్నాం కదా ఎంత కాస్ట్లీ అవుతుందో. అందుకే ఆ ఇల్లు కనీసం రివర్స్ మార్ట్గేజ్ చేసుకునే అవకాశమైనా చెల్లెలికి ఉంటుంది. లేదా ఇల్లుందనైనా కొడుకు చూసుకుంటాడు. ఏమంటావ్? సరే శివ, అదైపోతే మా ప్రయాణానికి టికెట్లు కొనుక్కుంటాను. ఇంట్లో కొన్ని సామాన్లున్నాయి, మేమెప్పుడో కొనుక్కున్నవి, అమ్మా నాన్నవి. అవి మేము ఇక్కడ లేకపోతే విసిరి బయట పడేస్తారు. అన్నీ మా బెడ్రూమ్లో పెట్టుకున్నాం. అవి ప్యాక్ చేయించుకోవాలి. మీ ప్రయాణం గురించి నేనొకటి చెప్తా, వింటానంటే. వాసుకి నచ్చ చెప్తానని ఇక్కడ ఉండమని మాత్రం అనొద్దు. చాలా విసిగిపోయాన్రా ఆత్మీయత లేక నిస్సహాయంగా అన్నాడు శేషగిరి. ఆ ఆత్మీయత దొరికే చోటు చెప్తాను, ఉంటారా? ఎక్కడా? ఆశ్చర్యంగా అడిగాడు శేషగిరి. గిరి, ఊళ్ళో మా ఇల్లు చాలా పెద్దదే, నీకు తెలుసు కదా. మేం ముగ్గురమే. ఎప్పుడో ఒకసారి మా పిల్లలు వస్తే తప్ప. మాకు 3 రూములు, వసారా, వంటిల్లు, భోజనాల గది అట్టే పెట్టుకున్నాక ఇంకో 3 రూములు మిగులుతాయి. ఇల్లు మరీ పాతబడిపోయిందని 2 నెలల కిందటే రెనోవేట్ చేయించాం. ఆ 3 రూములు తెలిసిన వాళ్ళెవరికైనా ఇస్తే బాగుంటుందని అన్నాడు అన్నయ్య. మీరిద్దరూ ఇక్కడ మీకు కావలసిన సామాన్లు తీసుకొని వచ్చేయండి. కొత్తవేమీ కొనొద్దు. మా సామాన్లు కూడా ఆ ఇంట్లో చాలా ఉన్నాయి, మీకు సరిపోతాయి. ఇద్దరూ రండి అంతే. చెల్లెలికి మీనాక్షికి కూడా బాగా కలుస్తుంది కదా. ఇద్దరూ కలిసి చక్కగా మన ముగ్గురికి వండి పెడతారు. ఏం చెల్లమ్మా, ఏమంటావ్? బాలకేసి చూస్తూ అన్నాడు శివరాం. అప్పటిదాకా అవాక్కైపోయి చూస్తున్న శేషగిరి, బాల తేరుకున్నారు. ఇద్దరికి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. శివ, నీ రుణం ఎలా తీర్చుకోవాలిరా? గిరి, రుణాలేవీ లేవు. కేవలం ఇవి మానవ సంబంధాలు, మానవీయ బంధాలు. మన పూర్వీకులు తరాల అంతరాలు జయించారు. పిల్లలు సెటిల్ అయితే వానప్రస్థానికి పోవాలిరా. పిల్లలు మన బాధ్యతలు మాత్రమే. వాడికి కూడా ప్రేమ కలిగినప్పుడు మన దగ్గరికి వచ్చేట్టు ఉండాలి. అందుకే మనం స్వాతంత్ర్యం పోగొట్టుకొని పిల్లల దగ్గర బానిసల్లాగా బతకకూడదు. ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు. ఇప్పుడు నాకు, మా అన్నయ్యకి మా పిల్లలు రోజు కూడా గుర్తురారు. మన బతుకు మనం ప్రశాంతంగా టెన్షన్లు లేకుండా బతకాలి. నిజానికి ఈ వయసులో వాళ్ళ సంసారాల్లో టెన్షన్లు కూడా మనకెందుకు చెప్పు? ఏమంటావ్? ఏమంటాను? నీ మాట నిజమంటాను. చాలా రోజుల తర్వాత మనస్ఫూర్తిగా నవ్వాడు శేషగిరి. చూడుగిరి, మనం పుట్టి పెరిగిన ఊళ్ళో హాయిగా శేషజీవితాన్ని గడుపుదాం. దేశంలోని చాలా పల్లెల్లాగే అక్కడ కూడా పెద్ద మార్పులేమీ లేవు. చెరువుగట్టు మీద కూర్చుందాం. రోజు రామాలయానికి వెళదాం. మా అన్నయ్య సంస్కృతం, తెలుగు బాగా చదువుకున్నాడు. రోజు అన్నయ్యతో ఎన్నో విషయాలు మాట్లాడొచ్చు. నీకు పుస్తకాలు చదవడం ఇష్టం కదా, కావలసినంత కాలక్షేపం. ఇక చెల్లెమ్మ, నీకు మీనాక్షి తోడు, సరేనా? సరే అన్నయ్య. గిరి, నేను సాయంత్రానికి పేపర్లు రెడీ చేస్తాను. రిజిస్ట్రార్ దగ్గర టైం తీసుకుంటాను. రేపొద్దున వెళ్ళి విల్లు రిజిస్టర్ చేసుకుందాం. నాకు తెలిసిన ఏజెంట్స్ ఉన్నారు. ప్యాకింగ్కి చెప్పేద్దాం. వాళ్లే ప్యాక్ చేసి మన ఊరు పంపిస్తారు. మీరేమీ కష్టపడొద్దు చెల్లమ్మ. మీ బట్టలొక్కటి మనతో తీసుకెళదాం. రేపు వాళ్ళని 10ంటికి రమ్మంటాను. సామాను చూపించు చాలు. మేం మధ్యాహ్నం లంచ్ వేళకి వచ్చేస్తాం. ఎల్లుండి రోజు బాగుంది. ట్యాక్సీలో ముగ్గురం వెళ్ళిపోదాం. మీ పిల్లలతో మాట్లాడేదేమైనా ఉంటే ఊరికి రమ్మని చెప్పండి. లాయరు బుర్రే వేరురా. ఇంత త్వరగా నేనైతే నిర్ణయం తీసుకోలేను. ఇది లాయరు బుర్ర కాదు, వేదాంతజ్ఞుని బుర్ర. మా అన్నయ్య చెప్తాడు, ఎవరూ ఇటువంటి విషయాల్లో బాధని సహించకూడదు. చేతుల్లో లేని రోగం చావు తప్ప ఏ విషయంలోనూ బాధని చాలా రోజులు భరించకూడదు. ముఖ్యంగా మానవ సంబంధాల విషయంలో నిక్కచ్చిగా ఉండాలట. ఇది మా అన్నయ్య మాట. ఆయన పిల్లలిద్దరూ ఢిల్లీలో, బాంబేలో ఉన్నా ఆయన ఎప్పుడూ వాళ్ళిళ్ళకి వెళ్ళలేదు. మా వదిన వెళతానంటే మాత్రం తనని ఎవరితోనైనా పంపించేవాడు. అక్కడ బోరు కొట్టో, ఆయన్ని చూడాలనిపిస్తేనో వాళ్లే వస్తారు. గజేంద్ర మోక్షం చదివావు కదా, స్థాన బలిమే. మా అన్నయ్య ఇటువంటి లౌకిక విషయాలు పురాణాల్లో ఎలా చెప్పారో చాలా బాగా చెప్తాడు. వింటుంటే టైమే తెలియదు. అటువంటి సత్సంగం ఉండగా ఈ పిల్లలు కష్టాలు అంతా అవసరమా మనకి? ఏదో మనకున్న జీవితానుభవంతో వాళ్ళకి సాయపడదాం అనుకుంటాం. కానీ వాళ్ళకది అక్కర్లేదనుకున్నప్పుడు ఏం చేయగలం? నిట్టూర్చాడు శేషగిరి. గిరి, ఎప్పుడూ అర్థించకుండా చదువు చెప్పొద్దు, సలహా ఇవ్వొద్దు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడే నీ కొడుకు కోడలు మీతో అంటీ ముట్టనట్టు ఉండటం గమనించాను. కానీ నీ వైపు నుంచి మాట వస్తే తప్ప నేను నీ సంసార విషయాల్లో కల్పించుకోకూడదు కదా. ఆరాధనగా చూశాడు శేషగిరి స్నేహితుడి వంక. అతని రెండు చేతులు పట్టుకున్నాడు. సరే సరే పద, తయారై బయటకు వెళదాం. స్టాంపు పేపర్లు కొని విల్లు తయారు చేద్దాం. డ్రాఫ్ట్ రాసేస్తాను 10 నిమిషాల్లో. ఆ ఇంటి రిజిస్ట్రేషన్ పేపర్లొక్కటి తీసుకురా. స్నేహితుణ్ణి పట్టుకుని లేపాడు శివరాం. గాఢంగా అతన్ని కావలించుకున్నాడు శేషగిరి. బంధుత్వాన్ని మించిన ఆత్మీయ బంధాన్ని చూస్తూ ఉండిపోయింది బాల. ఇంతటితో ఈ కథ పూర్తి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం.
Please do like, share, comment and subscribe to our channel. Thank you.